హలో అండి, నమస్తే అందరికీ. హృదయపూర్వక త్రోబ్యాక్ క్షణంలో పవర్ స్టార్ రామ్ చరణ్ తమిళనాడులోని వేల్స్ విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అతని తండ్రి మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ సాధించిన విజయాన్ని చూసి గర్వపడ్డారు. ఇటీవల ఏప్రిల్ 13న ఆయనకు ఈ ప్రతిష్టాత్మక గౌరవం లభించింది. తన కుమారుడికి గౌరవ డాక్టరేట్ ఇవ్వడంపై చిరంజీవి స్పందిస్తూ సోషల్ మీడియాలో షేర్ చేసిన హృదయపూర్వక నోట్లో తన ఆనందాన్ని వ్యక్తం చేశారు చిరంజీవి. అతను ఈ సందర్భాన్ని ఉల్లాసంగా అభివర్ణించడం జరిగింది. మరియు రామ్ చరణ్ను అటువంటి ప్రఖ్యాత విద్యాసంస్థ గుర్తించడం చూసి తండ్రిగా తాను ఎంత గర్వపడుతున్నానో అనే అంశాన్ని కూడా చిరంజీవి ప్రస్తావించడం జరిగింది. చిరంజీవి తన ఎక్స్లో ఇలా పోస్ట్ చేస్తూ రాశారు: వేల్స్ యూనివర్సిటీ తమిళనాడు ప్రసిద్ధ విద్యాసంస్థ ఎట్ ఆల్వేస్ రామ్ చరణ్కి గౌరవ డాక్టరేట్ అందించడం నన్ను ఒక తండ్రిగా భావోద్వేగానికి మరియు గర్వంగా గురిచేసింది అని చెప్పి చిరంజీవి ప్రస్తావించడం జరిగింది. ఇది ఒక ఉత్తేజకరమైన క్షణం. సంతానం వారి విజయాలను అధిగమించినప్పుడే ఏ తల్లిదండ్రులకైనా నిజమైన ఆనందం. మరియు రామ్ చరణ్ చాలా స్థిరత్వంతో చేస్తున్నాడు, ముందుకు మరియు పైకి. Love you my dear doctor Ram Charan. తన బిడ్డ తమ సొంత విజయాలు అధిగమించడాన్ని చూడడం ద్వారా ఏ తల్లిదండ్రులకైనా నిజమైన ఆనందం కలుగుతుంది అని రామ్ చరణ్ నిలకడగా అలా రాణిస్తున్నాడని ఆయన అన్నారు. ఈ అద్భుతమైన మైలురాయికి అభినందనలు తెలుపుతూ మెగాస్టార్ సందేశం తన కొడుకు పట్ల ప్రేమ మరియు గర్వంతో పొంగిపోవడం జరిగింది. రామ్ చరణ్ నిలకడగా తన పనితీరును కనబరుస్తున్నారని చిరంజీవి అంగీకరించారు మరియు తన కొడుకు రాణిస్తున్నందుకు తన మద్దతును కూడా తెలిపారు. హృదయపూర్వక పోస్ట్ అభిమానులు మరియు శ్రేయోభిలాషుల దృష్టిని ఆకర్షించింది. వారు రామ్ చరణ్ సాధించిన విజయాన్ని జరుపుకోవడంలో చిరంజీవితో కలిసి ఉన్నారు. చిరంజీవి మాటల్లో తండ్రి కొడుకుల బంధం అభిమానులను ఎంతగానో కదిలించింది. రామ్ చరణ్ గౌరవ డాక్టరేట్ సినిమా పరిశ్రమకు మరియు సమాజానికి అతని అంకిత భావం మరియు సహకారాన్ని తెలియజేస్తుంది. అతని వినయం మరియు ప్రతిభ అతనికి వినోద ప్రపంచంలోనే కాకుండా విద్యా వర్గాలలో కూడా గౌరవాన్ని సంపాదించి పెట్టింది. వర్క్ ఫ్రంట్లో చిరంజీవి తన మెగా ప్రాజెక్ట్ విశ్వంభర కోసం సిద్ధమవుతున్నాడు. ఇది మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ చిత్రం. ఈ చిత్రంలో త్రిషా కృష్ణన్ కథానాయికగా నటిస్తోంది. ఇంతలో రామ్ చరణ్ అతనితో బహుళ ప్రాజెక్టులను కలిగి ఉన్నాడు. అతను తదుపరి గేమ్ చేంజర్లో కనిపించబోతున్నాడు. మరియు ప్రస్తుతం RC 16 మరియు RC 17 అనే పేర్లతో తన చిత్రాలు కూడా ప్రకటించడం జరిగింది.